సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ అచలానంద సంపూర్ణాంబ సమేత శ్రీ పరిపూర్ణానంద ఎర్రగుంట సుందరరామయార్య రాజయోగి సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ అభయానంద చిట్టేటి కోదండరామయ్య తండ్రికి జై. శ్రీకృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితంబైన క్షరాక్షరోపాది ద్వయదోషరహిత పరమతత్వ కందపద్యములు నూట పదిహేడు నూట పద్దెనిమిది. కొందరు వైరాగ్యంబున, కొందరు తీర్థాటనమున, కొందరు కర్మంబందున, వ్రత జప తపముల మరి కొందరు నటింతురిట్టి కోర్కెల మనుజుల్. కొందరు భక్తిత్రయమున, కొందరు యోగములయందు, కొందరు జ్ఞానం బందు రమింతురు వారలకందరికి బోధ ఇష్టతౌనా నాయనా.
జై నిజ గురుభ్యో నమః. జై అనుభవానందాయ నమః. భాగవత కృష్ణదేశికేంద్రుల వారి నూట పదిహేడవ కంద పద్యాన్ని మనం ముచ్చటించుకుంటూ ఉన్నాం ఈరోజు. నాయన శిష్య, కొందరి విషయాలు నీకు తెలియజేస్తాను నాయన. కొందరు వైరాగ్యంబున, కొందరు తీర్థాటనమున, కొందరు కర్మంబందున, వ్రత జపముల మరికొందరు నటింతురిట్టి కోర్కెల మనుజుల్. మానవులలో భిన్నమైనటువంటి భావములు గల వారి యొక్క తీరు తెరంగులను మనకు చక్కగా తెలియజేస్తూ ఉన్నారు కృష్ణ ప్రభువులు. శిష్య, కొందరు ఈ మతముల యొక్క వాదములు, ఇక నాచే కల్పింపబడినటువంటివి ఏవైతే ఉన్నవో నేను చేసినటువంటివి నాలాంటి వారే నమ్మి ఉన్నారు అంటారు శివరామ దీక్షితులు. ఇవన్నీ నేను కల్పించినటువంటివి శిష్య, వీటికి ఎవరో కర్త కాదు, వీటికి నేనే కర్తను. ఎలా ఉంటారంటే కొందరు వైరాగ్యంబున, ఏమున్నది ఈ సంసారం అనబడేటువంటిది, అంటే బాహ్యమైనటువంటి భౌతికపరమైనటువంటి సంసారం అనబడేటువంటిది చాలా తక్కువైనటువంటిది, దీనిని విడచి నేను సన్యాసాశ్రమాన్ని స్వీకరిస్తాను అనేటువంటి భావనతో అన్నిటినీ పరిత్యజించినట్లుగా ఉంటారు శిష్య. ఏదైతే పరిత్యజించాలనో దానిని పరిత్యజించరు, బాహ్యంగా పరిత్యజించినట్లుగా నటిస్తూ ఉంటారు వైరాగ్యం చే. అలా ఉంటారు కొందరు, ఏది అంటనట్లుగా ఉంటారు. ఇక కొందరు నాయన తీర్థాటనం, పుణ్యతీర్థాలు అంటే పవిత్రమైనటువంటి తీర్థములలో స్నానాలు ఆచరించటం, ఆ తీర్థ దర్శనాలను చేసుకోవటం, ఆ తీర్థాలని సేవించటం, ఇలా తీర్థాటనమే చాలా మానవ జన్మకు ముక్తిని ప్రసాదిస్తుంది అనేటువంటి నమ్మకంతో ఉంటారు కొందరు. కొందరు కర్మం మందున, అంటే వారు చేసేటువంటి కర్మ ఏదైతే ఉన్నదో కర్మే అన్నిటికన్నా శ్రేష్టమైనటువంటిది అనేటువంటి ఉద్దేశంతో వారు కర్మలు ఆచరిస్తూ ఉంటారు. కర్మను మించినటువంటిది లేదు, కర్మమున బుట్టు జంతువు కర్మమున వృద్ధి పొందు అన్నట్లుగా కర్మ సిద్ధాంతానికి లోబడి దానిలో కొందరు ఉంటారు నాయన. తదుపరి వ్రత జపముల మరికొందరు. వ్రతాలు అంటే ఇవి ఎన్నో వ్రతాలు, వివిధమైనటువంటి దేవతల పేరిట వ్రతాలు చేస్తూ ఉంటారు. వాటికి కొదువే ఉండదు, ప్రతిదానికి వ్రతమే. అలా వ్రతములో చరిస్తూ ఉంటారు కొంతమంది వ్రతాల పట్ల ఆకర్షితులై. కొందరు జపముల అంటే వారికి ఇష్టదైవమైనటువంటి ఆ దేవతామూర్తులు ఎవరైతే ఉన్నారో వారికి జపమాలలు ధరించి చేత వాటికి ఒక సంఖ్యను వారే ఆపాదించుకొని ఆ జపమాలలు త్రిప్పుతూ ఉంటారు, ఆ నామాన్ని జపిస్తూ ఉంటారు శిష్య. అలా కొందరు ఉంటారు. నటియింతురిట్టి కోర్కెల మనుజుల్. ఇదంతా ఏమంటున్నారు కృష్ణ ప్రభువులు? నటనలు అంటున్నారు. ఈ యోగములన్నీ కూడా వయ్యారాలైన శిష్య, అన్నీ నటనలే. ఎవరు చేసే నటనలు? నేను చేసే నటనలు ఇవి. నేనే నటన సూత్రధారిని, నాచే ఉన్నది ఇదంతా, నేను చేసినటువంటివే. కానీ పరిపూర్ణ బోధ, నిజగురు సాంప్రదాయమైన బోధ నేను లేనటువంటిది. సకల భ్రమలకు, సకల నటనలకు, సకల నామములకు, సకల రూపములకు కారణమైనటువంటి ఈ నేను అనే బిందు ఏదైతే ఉన్నదో అది లేని నాడు ఏమీ లేదు శిష్య. అలా నటించాల్సినటువంటి అవసరమే లేదు. ఈ నటనల వెనక ఏమున్నది? కోరిక ఉన్నది. కోరిక ఉంటే ఏముంటుంది? నేనుంటాను. అలాంటి మానవులు కొందరు ఉంటారని తెలియజేసి తర్వాత నూట పద్దెనిమిదవ కంద పద్యంలో ఇక కొందరిని గురించి చెప్తున్నారు. నాయన శిష్య, కొందరు భక్తిత్రయమున, కొందరు యోగముల యందు, కొందరు జ్ఞానం బంధు రమింతురు. వారలకందరికీ బోధ ఇష్టతవునా నాయనా? ఇది అందరికీ ఎందుకు ఇష్టమవుతుంది? ఇది గనులైనటువంటి వారికి, జనన మరణ భ్రాంతి రహితాసక్తి ఉండబడేటువంటి వారికి, గురువు చెప్పినటువంటి విధముగా చరించేటువంటి వారికి, గురు సంజ్ఞ కన్న వారికి మాత్రమే ఇష్టం ఇది. వారికి దీని పట్ల మక్కువ. అంతేగాని మిగిలినటువంటి వాటితో మమేకమైనటువంటి వారికి ఎలా ఉంటుంది? దీని మీద ఇష్టత ఉండదు. అందున ఈ పరిపూర్ణ బోధ అనేది అసామాన్యమైనటువంటిది, అందరూ అందుకోలేనిది. అయితే అందుకునేంత సాధ్యము కాదు, అందుకోలేనంత అసాధ్యము కాదు నాయన ఇది. కొందరు ఎలా ఉంటే ఉంటారంటే భక్తిత్రయములో ఉంటారు కొందరు. ఏవి భక్తిత్రయాలు? ఈ అనన్య భక్తి, బాహ్య భక్తి, ఏకాంత భక్తి అనేటువంటి వాటిలో ఉంటారు. అంటే వారు ఉపాసించేటువంటి దైవముతో అన్యోన్యత చెంది ఉంటారు శిష్య. కొందరు బాహ్యమైనటువంటి భక్తులతో ఉంటారు. కొందరు ఎవరూ లేనటువంటి ఏకాంత ప్రదేశంలో తన ఇష్టదైవాన్ని ఉపాసిస్తూ ఉండబడేటువంటి భక్తితో కొందరు ఉంటారు. ఇలా ఈ మూడు రకాలైనటువంటి భక్తులు ఉంటారు. కొందరు యోగముల యందు ఉంటారు. ఈ మంత్రాలయ హఠ యోగములు ఏవైతే ఉన్నవో ఆ యోగముల యందు మమేకమై ఆ సాధనలు ఆచరిస్తూ అలా ఉంటారు కొందరు. కొందరు జ్ఞానం మందు, దీనికి ముందు కందపద్యంలో కొందరు కర్మం మందు ఉంటారు. దీ ఈ కందపద్యంలో ఏం చెప్తున్నారు కృష్ణ ప్రభువులు? కొందరు జ్ఞానం మందు అంటే జ్ఞాన సముపార్జనే శ్రేష్టమైనటువంటిది, జ్ఞానమే సర్వోత్కృష్టమైనటువంటిది, జ్ఞానాన్ని పొందినటువంటి పొందినటువంటి వారు ముక్తులు, జీవన్ముక్తులు అనేటువంటి ఉద్దేశంతో కొందరు ఉంటారు నాయన. అలా జ్ఞానంతో రమి రమిస్తూ ఉంటారు కొంతమంది. అంటే దానితో సంగమం చెంది ఉంటారని శిష్య. అంటే భక్తితో సంగమం, యోగములలో సంగమం, జ్ఞానంతో సంగమం, ఇదే రమించటం అంటే. వారలకందరికీ బోధ ఇష్టతవునా నాయన? అలాంటి వారందరికీ కూడా పరిపూర్ణ బోధ ఎలా ఇష్టమవుతుంది? దీనిలో నామరూప నటన స్తోమములు ఏవీ లేనటువంటిది పరిపూర్ణ బోధ. ఉన్న దాని ఉన్న యథార్థాన్ని సమర్థులైనటువంటి గురువులు శిష్యులకు అందజేసి దృఢత్వం కలిగించి నేను లేనటువంటి స్థలంలో నన్ను లేక చేసేటువంటిది పరిపూర్ణ బోధ. చక్కగా మనకు ఈ రెండు కంద పద్యాలను తెలియజేశారు కృష్ణ ప్రభువులు. జై గురుదేవా.